Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం నాడు మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్ని నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. సీతారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ ఈ సినిమాకి సంగీతం ఇచ్చారు. మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగింది మ్యాడ్ స్క్వేర్. సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. గత వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది వసూళ్ల పరంగా. రెండో వారం కూడా అదే జోరుతో వెళ్తోంది. ఈ సినిమా పదకొండు రోజుల కలెక్షన్స్ చూసాం. పన్నెండో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ డే ఇరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు పదిహేడు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడు రోజులకి యాభై ఐదు కోట్ల రూపాయలు, నాలుగు రోజులకి అరవై తొమ్మిది కోట్ల కలెక్షన్స్ దాటాయి. ఇక ఆరో రోజుకి ఎనభై కోట్ల రూపాయలు, ఏడో రోజుకి ఎనభై మూడు కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. పదో రోజుకి తొంభై కోట్ల రూపాయలు, పదకొండో రోజు తొంభై రెండున్నర కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. పన్నెండో రోజు మరో రెండు కోట్ల రూపాయల వసూళ్లతో మొత్తం తొంభై ఐదు కోట్ల వసూళ్ల మార్కు చేరుకోవచ్చంటున్నారు అనలిస్టులు. మ్యాడ్ సినిమాలో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించారు. మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు దర్శకుడు. స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. రెండు వారాలు అదరగొట్టేసింది. నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు ఇప్పటికీ బాగా అమ్ముడవుతున్నాయి. ముప్పై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది రెండు సినిమాలు పోటీ ఉన్నా. సినిమా రిలీజ్కి ముందు చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ తీసుకువచ్చాయి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ధీమాతోనే ఉన్నారు. రంజాన్ సెలవులు, ఉగాది, అలాగే లాంగ్ వీకెండ్ ఉండడంతో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డీడీ, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ మూడేళ్ల తర్వాత లడ్డు పెళ్లిలో కలుస్తారు. అంతా బాగుంది. పెళ్లికి సిద్ధం అనుకున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకు తీసుకెళ్తారు. గోవాకు తీసుకువెళ్ళిన తర్వాత బ్యాచులర్స్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది ఈ మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? బాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో ఆ సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. స్టోరీ విషయంలో కూడా చాలా ఆకట్టుకున్నారు.